రేషన్ డీలర్లకు ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు 5 నెలల కమిషన్ డబ్బులు రాక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని రేషన్ డీలర్ల హనుమకొండ జిల్లా అధ్యక్షులు బత్తుల రమేష్ అన్నారు. నేడు హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో రేషన్ డీలర్ల సమస్యలు పరిష్కరించాలని అడిషనల్ కలెక్టర్ వెంకట్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బత్తుల రమేష్ మాట్లాడుతూ, దుమ్ము, ధూళితో డీలర్లు అనారోగ్యం పాలవుతున్నారని, ప్రభుత్వం రేషన్ డీలర్ల కుటుంబాలకు హెల్త్ కార్డులు జారీ చేయాలన్నారు.
సంక్షేమ సంఘం బత్తుల రమేష్ బాబు మాట్లాడుతున్నాను. తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల దాదాపు రాష్ట్రంలో 17,000 పైచిలుకు రేషన్ డీలర్లకు గత 5 నెలల నుంచి కమిషన్ వస్తలేదు. 5 నెలల కమిషన్ వెంటనే విడుదల చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో జేసీ గారికి లెటర్ ఇవ్వడం జరిగినది. ఈ 2-3 రోజుల లోపల మాకు కమిషన్ వెంటనే విడుదల చేయకుంటే అతి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి కూడా సిద్ధపడుతున్నాం. పల్లె డీలర్లు ముఖ్యంగా చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు ఈ మెసేజ్ మా లెటర్స్ అందుకోగానే మా అందరికీ రేషన్ డీలర్లందరికీ గౌరవ వేతనం కానీ కమిషన్ కానీ వెంటనే విడుదల చేయాలి. అదే రకంగా 5వ తారీఖు వరకు మాకు గౌరవ వేతనం ప్రకటించకుంటే, ఈ కమిషన్ 5వ తారీఖు వరకు వేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు బంద్ పిలుపునిస్తున్నాం. శాంతియుతంగా రాష్ట్ర వ్యాప్తంగా 5వ తారీఖు నాడు ఒకరోజు రేషన్ డీలర్స్ దుకాణాలన్నీ బంద్ చేస్తున్నాం. ప్రజలారా, ఈ అసౌకర్యాన్ని కూడా మమ్మల్ని మన్నించాలి. ఆ ఒక్కరోజు ఈ లోపు మాకు గౌరవ వేతనం కానీ కమిషన్ కానీ వేస్తే ఆ బంద్ కూడా మేము చెయ్యం. శాంతియుతంగానే చేస్తున్నాం. కొంతమంది దుష్టులు దుర్మార్గులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతున్నారని వాట్సాప్లో చేస్తున్నారు. మేము ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతలేము. మా ముఖ్యమైన డిమాండ్స్ గౌరవ వేతనం వెంటనే ప్రకటించాలి, 5 నెలల కమిషన్ వెంటనే వేయాలి, రేషన్ డీలర్లకు హెల్త్ కార్డు ఇవ్వాలి. ముఖ్యంగా వర్షాకాలంలో కొన్ని రేషన్ షాపులలో దొడ్డు బియ్యం ఉన్నాయి, ఆ దొడ్డు బియ్యం కూడా వెంటనే రిటర్న్ తీసుకుపోవాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రమేష్ బాబు.